హిజ్కియా రాజు అయ్యాడంటే దావీదు చేయలేని ఓ ప్రత్యేకమైన కార్యం, సౌలు రాజు చేయలేని ఓ ప్రత్యేకమైన కార్యం, తన తండ్రి చేయలేని ఓ ప్రత్యేకమైన కార్యం, సొలొమోను రాజు చేయలేని ఓ ప్రత్యేకమైన కార్యం. దేవుని మందిరానికి వచ్చాడు, ఆ ఇత్తడి సర్పాన్ని చూశాడు, తుత్తునీయులుగా విరగొట్టేశాడు. దైవజనమ, క్రైస్తవుని విశ్వాసం దేవుని మీద తప్ప వ్యక్తుల మీదైనా, వస్తువుల మీదైనా, స్థలాల మీదైనా పొర్రపాటున ఉండకూడదు. విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించే యేసు మీదే నువ్వు దృష్టి నిలిపి ఆయనను చూస్తూ నువ్వు సాగిపోవాలి. కానీ సేవకులను చూడకూడదు. సేవకులు హీరోలు కాకూడదు. సేవకులు విశ్వాసుల హృదయాల్లో దేవుళ్ళు కాకూడదు. స్థలాలు, వ్యక్తులు, వస్తువులు విశ్వాసుల హృదయాల్లో దేవుడు కాకూడదు. కొంతమంది ఇత్తడి సర్పాన్ని చేసుకోకపోయినా అలాంటి వాటిని ఇంట్లో పెట్టుకుంటారు. ఓ రోజు మన చర్చికి వచ్చే వాళ్ళు ఇంటికి వెళ్ళాం. ఆ రోజుల్లో విజిటింగ్కి రావడానికి అవకాశం ఉన్నప్పుడు అక్కడ ప్రార్థన చేసి బయలుదేరబోయేటప్పుడు ఆ చెల్లి వచ్చింది, అన్నయ్య అదిగో వాళ్ళు కూడా క్రిస్టియన్, కొంచెం వాళ్ళు చర్చికి వెళ్తున్నారు అన్నయ్య, ఆ చెల్లికి విపరీతమైన తలనొప్పి అన్నయ్య, మీరు ఎప్పుడైనా వస్తే ప్రార్థన చేయించుతున్నా మిమ్మల్ని అని చెప్పింది. సర్లే సమయం దొరికిందిలే అని వాళ్ళ దగ్గర ప్రార్థన చేయటానికి వెళ్ళాను. తలనొప్పి అని పాపం ఆ బిడ్డ మంచం మీద పండుకొని బాగా బాధపడుతుంది. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, మీలో ఎవరైనా రోగి అయి ఉన్న యెడల సంఘ పెద్దను పిలిపించి నూనె రాసి ప్రార్థన చేస్తే విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుచును అని రాసింది. ఎవరిని పిలవాలి చెప్పాలి? బిషప్ అని రాసిందా అక్క? రెవరెండ్ అని రాసిందా? పోపు గారు అని రాసిందా? దీనికి పోపు గారు అవసరం లేదు, రెవరెండ్ అవసరం లేదు, అరవై రెండు అవసరం లేదు, ముప్పై రెండు అవసరం లే. ఒక సంఘ పెద్ద విశ్వాసంతో ప్రార్థన చేసిన విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. ఇది బైబిల్లో రాయబడింది. ఆ మాటను ఆధారం చేసుకుని, అమ్మ కొబ్బరి నూనె బాటిల్ ఉంటే ఇవ్వండి, నూనె బాటిల్ ఇంట్లో ఇవ్వండి, నూనె రాసి ప్రార్థన చేస్తానన్న. సరే నూనె బాటిల్ ఇచ్చారు. నేను ప్రార్థన చేయబోయే లోపు ఆ తల్లి ఏమంటుందో తెలుసా? వాళ్ళ కూతుర్ని పిలుస్తా, అమ్మాయి అయ్యగారు ప్రార్థన చేస్తున్నారు, ఆ నూనెతో పాటు బీరువాలో అభిషేకం ఉంది కదా, బీరువాలో ఉన్న అభిషేకం కూడా తీసుకురా అమ్మాయి అంది. నాకు అర్థం కాల, అభిషేకాన్ని బీరువాలో పెట్టి తాళం వేసినట్టున్నారు వీళ్ళు, అభిషేకం బీరువాలో ఉండటం ఏంటి? నాకు అర్థం కాల. బీరువాలో అభిషేకం ఉంది కదా అమ్మాయి, ఆ అభిషేకం ఆ అభిషేకాన్ని తీసుకురా అమ్మాయి. బీరువాలో అభిషేకం పెట్టారా, అది ఎట్టుంటుందో చూద్దామని చెప్పి నేను ప్రార్థన అటు చూస్తున్నా. వాళ్ళ పాప బీరువా దగ్గరికి వెళ్ళి కచ్చిపు తీసింది. చెమట పడితే తుడుచుకునే కర్సిపు.
మన రాజశేఖరయ్య గారి భాషలో చెప్పాలంటే తైలాన్ని తుడుచుకునే కర్చీపు. ఈ కర్చీపు తీసింది. ఆ కర్చీపు తీసుకురాబోయేటప్పుడు వాళ్ళ అమ్మ అంటది, అమ్మాయి అభిషేకం కింద పడిపోతే జాగ్రత్త, జాగ్రత్తగా పట్టుకోనరా, అభిషేకం కింద పడిపోతే జాగ్రత్త అని. ఎంతగా నాకు అర్థమైంది ఏంటంటే ఆ చేతిలో ఉన్న కర్చీపు అభిషేకం అంట. దానికి పెట్టిన పేరేంటి? ఆ పిల్ల ఏం చేసిందో తెలుసా? చేతి ఇట్ట పట్టుకొని హంస నడక నడుస్తుంది, హంస నడక. నా వైపు చూడాలి, చేతిలో కర్చీపు పెట్టుకుని ఎంత జాగ్రత్తగా నడుస్తుందంటే అంత జాగ్రత్త. నేను అడిగా, అమ్మా ఇదేంటమ్మా అన్నాను. కర్చీఫే కదా. ఆ కర్చీఫ్ కాదయ్య గారు, అది అభిషేకం అయ్యా అంది. ఎందుకు తెచ్చుకున్నావు అన్నా. తల మీద తలనొప్పి వచ్చినప్పుడు కడుపు వేసుకుంటే తగ్గిపోద్దని తెచ్చుకున్నాను. ఎంతకాలం అవుతుంది నీకు తలనొప్పి వచ్చి? సంవత్సరం అవుతుంది. ఎంతకాలం నుంచి కర్చీఫ్ వేసుకుంటున్నావు? ఆరు నెలలు బట్టి. తగ్గిందా పెరిగిందా అన్న. కొంచెం పెరిగింది అయ్యగారు అంది. మరలా కర్చీఫ్ వేసుకో, తలకాయ ముక్కలైపోద్ది జాగ్రత్త. విశ్వాసం కర్చీఫ్ మీద, విశ్వాసం స్థలాల మీద, విశ్వాసం వస్తువుల మీద. ఒక ఒక చిన్న బిడ్డ వచ్చి చెప్తుంది, అయ్యగారు మా ఇంట్లో మనీ ప్లాంట్ బాగా పెరిగేటట్టు ప్రార్థన చేయమంది. దరిద్రం చూడండి అయ్యా వినండి, మా ఇంట్లో మనీ ప్లాంట్ బాగా పెరిగేటట్టు ప్రార్థన చేయమంది. అరే ఇదేమిరా బాబు అంటే, ఎందుకమ్మా అన్నాను. ఆ బిడ్డ అంటుంది, మనీ ప్లాంట్ బాగా పెరిగితే నువ్వు కూడా పెంచినట్టున్నావు, మనీ ప్లాంట్ బాగా పెరిగితే మనీ కూడా పెరిగిద్దంట కదా. క్రైస్తవుని విశ్వాసం, క్రైస్తవుని విశ్వాసం, విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించే యేసు మీదే ఉండాలి. ఇదిగో మా టీవీ ప్రోగ్రాంకి స్పాన్సర్ చేయండి, మా టీవీ ప్రోగ్రాంకి స్పాన్సర్ చేస్తే మీకు ఉద్యోగాలు వస్తాయి, మూయబడిన గర్భాలు తెరవబడతాయి, సొంత ఇల్లు కట్టుకుంటారు, ఐశ్వర్యవంతులు అవుతారు అని అన్నారంటే ఇప్పుడు విశ్వాసం దేని మీద వెళ్ళిపోయినట్లు? అయ్యో చెప్పాలి. కొంతమంది ఇళ్ళకెళ్తే షోకేజుల్లో పెట్టుకొని ఉంటారు, అయ్యో ఒక విగ్రహాలు, అయ్యో ఒక విగ్రహాలు, అయ్యో ఒక విగ్రహాలు. దేవుని పరిచర్యకి కూడదా? ఇవ్వాలి. ఎందుకో తెలుసా? యేసయ్య నీ రక్షణ కొరకు ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టిన యేసయ్య కొరకు నువ్వు దశంభాగం కాదు, ఇరవై శాతం కాదు, ఎంత ఇచ్చినా తక్కువే. నా కొరకు నా ప్రభు ప్రాణం పెట్టాడు, నా ప్రభు కొరకు నేనేమైనా చేయాలి. ఈ దేశంలో ప్రజలు ప్రభుతో తిరగటానికి సువార్త వ్యాపక నిమిత్తం నేనేదైనా చేయాలి. ఈ మనసుతో చేయాలి. కానీ చూడండి చూడండి, టీవీ ప్రోగ్రాంకి స్పాన్సర్ చేస్తే పిల్లలు పుడతారని, టీవీ ప్రోగ్రాంకి స్పాన్సర్ చేస్తే ఉద్యోగం వస్తుందని, టీవీ ప్రోగ్రాంకి స్పాన్సర్ చేస్తే ఇల్లు కట్టుకుంటారని, ఇది విగ్రహ సంబంధమైన మూఢనమ్మకాలు.
ఇప్పుడు ప్రజల నమ్మకం ఎటువైపు వెళ్తుంది? ఏం ఒక్కరు సరిగ్గా చెప్పట్లా? మీకు ఎంతో కొంత అభిమానం ఉన్నట్టుంది లోపట. ఆ విగ్రహాలను క్రైస్తవ సంఘం తుత్తునీయులుగా విరగొట్టాలి. దైవజనులు లేసన్ గారు చెప్తూ ఉండేవాళ్ళు. ఏంటో తెలుసా? ఒక తల్లి ఇంటికి ప్రార్థనకి వెళ్ళారంట. ఎప్పుడు వచ్చినా అయ్యగారి దగ్గర ప్రార్థన చేయించడానికి వచ్చినా అదే కొబ్బరి నూనె సీసా తెచ్చుకొని వచ్చేదట. కొబ్బరి నూనె సీసా అసలు మార్చదట. ఆ కొబ్బరి నూనె సీసా బయట పొగ సూరిపోయి, ఏమంటారు, పొగ సూరిపోయి నన్ను వదిలిపెట్టే తల్లి నీకు దండం పెడతాను అన్నట్లుగా అది సిరిగిపోయిన బట్టలాగా నైన్టీన్ ఫార్టీ సెవెన్ సీసాలాగా ఉంటుందట. ఎప్పుడు వచ్చినా ఆ సీసానే తీసుకొస్తుందంట. ఏమ్మా ఇదే సీసా తీసుకొచ్చావు అంటే ఆమంటదట, ఈ సీసాలో పోసిన నూనెకి ప్రార్థన చేస్తే అద్భుతం జరుగుతుంది అయ్యగారు. ఏముంది ఏనండి ఇక్కడ, ఈ సీసాలో పోసిన నూనెకి మీరు ప్రార్థన చేస్తే అద్భుతం జరుగుతుంది అయ్యగారు. అందుకనే ఈ సీసాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నానంటే నా వైపు చూడాలి, పైన తడి ఏమంటారు, ఆ రోజుల్లో స్లాబులు ఎక్కడ ఉండే, మీరు ఒకళ్ళు తాటాకులు సూరు ఉంటుంది కదా, ఆ బొంగు ఉంటుంది కదా, ఆ బొంగుకు తాడు కట్టి ఇంటి నట్టి నడి మధ్యలో నట్టింటిలో తాడు కట్టి ఆ తాడుకు కొబ్బరి నూనె సీసా ఎలాడి తీసిందంట. ఆ ఆరోగ్యం ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటుందో కొబ్బరి నూనె సీసా అంతకంటే జాగ్రత్తగా కాపాడుకుంటుందంట. ఏమ్మా దీన్ని వదిలిపెట్టమంటే, అయ్యగారు దీనిలో పోసిన నూనెకి ప్రార్థన చేస్తే అద్భుతం జరుగుతుంది అయ్యగారు. ఈ కొబ్బరి నూనె సీసాతో నా ప్రాణం. ఇప్పుడు విశ్వాసం దేని వైపు వెళ్ళినట్లు? సంగమా, ఈ మట్టి ఘటాల మీద విశ్వాసం పెట్టుకోవద్దు. తుప్పు పట్టిపోయే వెండి బంగారాల మీద విశ్వాసం పెట్టుకోవద్దు. స్థలాల మీద, ప్రాంతాల మీద, వ్యక్తుల మీద మన విశ్వాసం పెట్టుకోవద్దు. విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించే యేసు మీద నువ్వు విశ్వాసం ఉంచి నువ్వు ఒక్క మాట అడిగితే తన సమయం వచ్చినప్పుడు తనదైన శైలిలో అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా దేవుడు కార్యాలు చేయునుగాక. ఒకవేళ మీలో ఎవరైనా అయ్యా అడిగాను మరి ఇవ్వలేదే అని అంటావా? నేను అంటా, ఆయన చిత్తానుసారంగా నువ్వు ఏది అడిగినా, ఆయన వాక్యానుసారంగా ఏది అడిగినా ఆలస్యం అవుతుందేమో కానీ తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. ఇంకొక మాట కూడా చెప్తాను, దేవుడు ఆలస్యం చేస్తాడేమో కానీ అలక్ష్యం చేయడు. ఎంత ఆలస్యం చేశాడో అంత అద్భుతమైనదని నీ ఒడిలో దేవుడు వేస్తాడు. అడిగింది ఇచ్చేవాడు మాత్రమే కాదు, మరోసారి చెప్పండి, ఇంకోసారి, అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే, గట్టిగా చెప్పాలి, వినపడలా వినపడలా, ఇంకోసారి చెప్పండి.
ఈ మాట మీతో చెప్పమని నా దేవుడు నన్ను పురికొల్పుతున్నాడు. మీ తండ్రిని, మీ అన్నను, మీ కొడుకుని సేవకొచ్చిన ప్రారంభ దినాల్లో ముద్ద అన్నం చాలయ్యా, ముద్ద అన్నం చాలు, ఎక్కడికో వెళ్ళి అడుక్కునే పరిస్థితి రావద్దయ్యా, ఇది అడిగింది. ఈరోజు దేవుడు మన పరిచర్యను ఆశీర్వదించిన విధానం చూస్తే మనము కలకనిన్న వారి వలె వింటిమి, మన నోటి నిండా నవ్వుండెను. యెహోవా వీరి పట్ల గొప్ప కార్యాలు చేశాడని అన్ని జనులు చెప్పుకుంటారని లేఖనాల్లో రాయబడినట్లుగా, దైవజనమా, ఇది కళ నిజమా? నిజంగా దేవుడు మమ్మల్ని ఇలా బలపరిచి వాడు మన పరిచర్య నిజంగా దేవుడు ఇలా ఆశీర్వదించాడా? ఇది కళ నిజమా? విస్మయం పొందేటట్లుగా దేవుడు కార్యం చేశాడు. మీ తండ్రిగా తల్లిగా మా జీవితాల్లో ఏ కార్యం చేశాడో మా పిల్లలైన మీ జీవితంలో కూడా అంతకంటే ఎక్కువ కార్యం ఏదో ఒక రోజు తప్పకుండా దేవుడు జరిగిస్తాడు. అయ్యా, ఈ ప్రజలను నడిపించడానికి నా జ్ఞానం దయచేయ్యా. నీ ప్రజలే మామూలు కాదుగా, మేధావులు. ఈ ప్రజలను పరిపాలించడానికి కాస్త తెలివిని దయచేయ్యా, జ్ఞానాన్ని దయచేయ్యా అంటాడు. బిడ్డలారా, కుయుక్తితో కాదు కానీ నువ్వు అడిగే ప్రతి దానిలో స్వార్థం ఉండకూడదు, త్యాగం ఉండాలి. నాతో కలిసి చెప్పండి మాట. ఏమన్నాను? కొంచెం పెద్ద పెద్దగా చెప్పాలి, కొంచెం పెద్దగా, ఇంకోసారి. నా క్షేమం అనేది ఉండకూడదు. ప్రభా, నన్ను ఆశీర్వదిస్తే నేను పది మందికి ఉపయోగపడతానయ్యా. ఓ తల్లి గుంతకల్ నుంచి ఎలిజబెత్, గుంతకల్ అక్క పేరు ఏం చూద్దామా, సాల్వన్ అన్నని గుంతకల్. వాళ్ళ బాబు నీట్ ఎగ్జామ్ రాశాడు. రాసేటప్పుడు ఎలిజబెత్ అనుకుంటా అక్క పేరు, right, Elizabeth Claret, Claret right. NEET రాసేటప్పుడు ఆ బిడ్డ ఏమందో తెలుసా? నాకు ఒక్కడే కొడుకయ్యా, నాకు ఒక్కడే కొడుకు, వాడిని డాక్టర్ చేయాలి. ఎందుకో తెలుసా? నా కొడుకు డాక్టర్ అయ్యి అనేక మంది పేద బిడ్డలకు నా కొడుకు సేవ చేయాలి, వాడికి నీట్లో సీటు వచ్చేటట్టు ప్రార్థన చేయండి అందే. మేబీ రెండు వేల ఇరవై మూడు అనుకుంటా. ప్రార్థన చేశాం. ఆ తర్వాత గుంతకల్లో మీటింగ్ పెట్టారు. వాళ్ళే ఆ కుటుంబం అంతా ఖర్చు పెట్టుకుని మీటింగ్ పెట్టారు. మే నెలలో రిజల్ట్స్ వచ్చినాయి, నీట్లో సీట్ రాలా.
నీటిలో సీటు రాలా. ఆ తల్లితో మాట్లాడుతున్నప్పుడు జస్ట్ ఒక్క ఒక్క మా బాబు ముందు సీటు వరకు వచ్చింది, మా బాబు దగ్గరకు వచ్చి ఆగిపోయింది అని చెప్తా, అయ్యా మా బాబుకు రాకపోతే రాకపోయింది, ఇంకొకరికి ఎవరికో వచ్చింది కదా చాలేయ్యా, ఆ బిడ్డలు కూడా పేద బిడ్డలంట, ఆ బిడ్డ బాగా గొప్పోడైతే చాలయ్యా, మా బిడ్డకు రాకపోతే రాకపోయింది అంది. ముఖంలో ఎంత కూడా దేవుడు నాకు అన్యాయం చేశాడని కానీ, మా బిడ్డకి ఇవ్వకుండా వాళ్ళ బిడ్డకి ఇచ్చాడని కానీ, అసలు ఆ తల్లి ఆ స్పిరిచువల్ స్టాండర్డ్ చూడండి, నాకు ఆశ్చర్యం అనిపించింది. బా, ఇలాంటి మెచ్యూర్డ్ లెవెల్లో ఆలోచించే వ్యక్తులు కూడా ఉంటారని ఆ తల్లిని చూసిన తర్వాత నాకు పాఠం అనిపించింది. ఏమో ఆ బిడ్డ యోగ్యుడేమోనయ్యా, ఆ బిడ్డకి ఇవ్వాలని దేవుడు అనుకున్నాడేమోనయ్యా, నా బిడ్డకు రావటం కంటే ఆ బిడ్డకు వస్తేనే మంచిదిలయ్యా అని ఎంత సంతోషంగా మాట చెప్పిందంటే అంత సంతోషంగా చెప్పింది. మరలా రెండో పర్యాయం నీటిలో జాయిన్ చేసింది. జాయిన్ చేసేటప్పుడు, అయ్యా నా కొడుకు డాక్టర్ అయితే మాకు డబ్బేం అంత, నేను గవర్నమెంట్ ఉద్యోగస్తురాల్ని రిటైర్డ్ అయిపోయాను, నా భర్త గవర్నమెంట్ ఉద్యోగస్తుడు రిటైర్డ్ అయిపోయాడు, కానీ నా బిడ్డ డాక్టర్ అయితే పేద బిడ్డలకు సహాయం చేయాలి. ఆ బిడ్డ పేరు డేవిడ్ ఎహరోన్. ప్రార్థన చేశాం. లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇక్కడ ఉపవాస ప్రార్థన జరిగేటప్పుడు మొట్టమొదట ఆ బిడ్డ కొరకే ప్రార్థన చేశాం. మీలో ఒకవేళ గుర్తుండొచ్చు, గుర్తుండకపోయి ఉండొచ్చు. మొట్టమొదట ఆ బిడ్డ కొరకే ప్రార్థన చేశాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నీటిలో ఆ బిడ్డకు ఎంబీబీఎస్ సీట్ దేవుడు అనుగ్రహించాడు. Free seat. మన ప్రార్థనలో ఎప్పుడు స్వార్థం ఉండకూడదు, త్యాగం ఉండాలి. గతంలో చెప్పాను, రేనాల్డ్ బాంకే గారు అట్లా వెళ్తూ వెళ్తూ దఫ్ ఆఫ్రికా ఖండంలో కష్టపడి సేవ చేస్తూ ఉంటే, తినటానికి కూడా గతి లేని ఆ పరిస్థితుల్లో అల్లాడిపోతా సేవ చేస్తూ ఉంటే ఆకాశం నుంచి దేవుడి స్వరం వినిపిస్తున్నాడట, బాంకే, ఎస్ లార్డ్, నీ కష్టాన్ని నేను చూసా, నీ ప్రయాసాన్ని నేను చూసా, ఇదిగో నీ కష్టానికి ప్రతిగా ఒక పది లక్షల డాలర్లు నీకు ఇవ్వాలనుకుంటున్నా, కావాలా అన్నాడట. బాంకే గారు దేవుని వైపు చూసి, దేవా నాకు పది లక్షల డాలర్లు వద్దు, కానీ పది లక్షల మంది ఆత్మలను నాకు అనుగ్రహించయ్యా, పది లక్షల మంది ఆత్మలకు తండ్రిగా నన్ను నిలవబెట్టయ్యా, పది లక్షల డాలర్లు నేనేం చేసుకుంటానయ్యా. చూడండి ఆ దైవజనుడు పది లక్షల మంది ఆత్మలను నాకు ఇవ్వయ్యా అన్నాడట. ఆ దైవజనుడిని దేవుడు లేవనెత్తి ఒక కోటి నలభై లక్షల మంది ఆత్మలను ప్రభు తట్టు త్రిప్పే ఒక గొప్ప దైవజనుడిగా దేవుడు మార్చాడు.
ఆమేన్. సొలొమోనా నీకేం కావాలన్నాడు. అయ్యా, ఈ ప్రజలను పరిపాలన చేయటానికి తెలివిని జ్ఞానాన్ని దయచేయి అంటే దేవుడు అబ్బురపడి, అసలు చూడండి, నా వైపు చూడండి, ఆ ప్రార్థనకి ఎవరు అబ్బురపడ్డారు చెప్పండి? నువ్వు మోకరించి ప్రార్థన చేస్తా ఉంటే నువ్వు ప్రార్థన చేసే అంశాలకు దేవుడు ఆశ్చర్యపోవాలా. కడుపు నొప్పి నీకు ఉంటుంది, కానీ నీ కడుపు నొప్పి కొరకు ఎక్కువ ప్రార్థన చేయకు. బాధ నీకుంటుంది, ఇరవై నాలుగు గంటలు నీ బాధల చుట్టూతా తిరక్కో. నీకంటే భయంకరమైన స్థితిలో అల్లాడిపోతున్న ప్రజలు కోట్ల కొలదున్నారు. నీ కడుపు నిండా మూడు పూట్ల మంచి భోజనం, కనీసం ఆ స్థితికి కూడా నోచుకోలేని దయనీయ స్థితిలో కోట్ల కోట్ల కొలది ప్రజలు ఉన్నారు. వాళ్ళ బాధను నీ బాధగా ఎంచి వాళ్ళ కొరకు నువ్వు ప్రార్థన చేస్తుంటే, అరే వీడు ఎప్పుడు వీడి కొరకు ప్రార్థన చేసుకోడేంట్రా, ఇరవై నాలుగు గంటలు వాళ్ళు అంటాడు వీళ్ళు అంటాడు, వాళ్ళ కొరకు వీళ్ళ. నువ్వు ప్రార్థన చేస్తున్న అంశాలు దేవుణ్ణి ఆశ్చర్యపరిచేటట్లు ఉండాలి. గట్టిగా చెబుదాం. దేవుడు అన్నాడు, సొలొమోనా, నువ్వు ఐశ్వర్యాన్ని అడగకుండా, సంపదను అడగకుండా, ఘనతను అడగకుండా జ్ఞానాన్ని అడిగావు. నీ ప్రార్థనకు నేను మెచ్చా. నువ్వు అడిగినట్లుగానే జ్ఞానమిస్తా, తెలివినిస్తా, అంతటితో ఆపను, వాటితో పాటు ఐశ్వర్యము, సంపద, ఘనత ఇవన్నీ నేను నీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు. ఇచ్చాడా లేదా? అడిగిందేంటి? ఎవరి దేవుడు? చెప్పాలి చెప్పాలి, ఎవరి దేవుడు? అడిగిన వాటికంటే, చెప్పాలి చెప్పాలి, అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా కార్యాలు చేయగలిగినటువంటి దేవుడు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. ముగిస్తున్నా. మీలో ఎవరైనా అడిగి అడిగి అలసిపోతే మీతో దేవుడు చెప్పమని నా హృదయాన్ని రేపిన మాట, ఒక సమయం వస్తుంది, పౌలు నోట ఉన్న ఈ మాటే నీ నోట దేవుడు ఉంచుతాడు. నమ్ము అంతే, జస్ట్ నమ్మంతే. పౌలు నోట ఏ మాట ఉందో, మీ తండ్రిగా పదే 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 నా నోటితో ఏ మాట పలికానో అదే నోట మీ నోట దేవుడు ఉంచునుగాక. మీరు మీ పిల్లలకి చెప్తారు, మీ పిల్లల పిల్లలకి చెప్తారు, రే నాన్న మన దేవుడు ఎవరో తెలుసా? అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా కార్యాలు చేసేవాడురా. డాడీ నీకు ఎట్లా తెలుసు డాడీ? మమ్మీ నీకు ఎట్లా తెలుసు మమ్మీ? నేను అనుభవించాను రా, ఆయన ప్రేమ నేను అనుభవించాను రా, ఆయన ఉపకారాన్ని నేను అనుభవించాను రా అని నీ నోట ఈ దివ్యమైన మాట నిశ్చయంగా నా దేవుడుంచునుగాక.